హలో అండి, ఇది మెదక్ కోట. ఇది పన్నెండవ శతాబ్దంలో కాకతీయ పాలకుడు ప్రతాపరుద్రుడు నిర్మించాడు. దీనిని మొదట మెతుకుదుర్గం అని కూడా పిలిచేవారండి. చరిత్రలోకి వెళ్తే దాదాపు సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ కోటని నిర్మించారు. అయితే ఈ కోటలో మూడు ప్రధాన ద్వారాలు ఉన్నాయండి. అందులో మొదటి ద్వారం ప్రథమ ద్వారం, రెండవ ద్వారం సింహద్వారం, అలాగే మూడవది గజద్వారం అని ఉంటుందండి. ఇది కాకతీయులు పాలించిన తర్వాత కుతుబ్ షాహీలు నిజాంల ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఈ కోటని ఎక్కాలంటే మాత్రం ఖచ్చితంగా మీ శరీరంలో మీ శక్తిని పెంచుకోవాల్సిందే. ఎందుకంటే ఈ కోట మెట్లు దాదాపు ఐదు వందల కంటే ఎక్కువ మెట్లు ఉన్నాయండి. మీరు మెట్లు ఎక్కిన కొద్దీ మెట్లు కనబడుతూనే ఉంటాయి. సుమారు తొంభై మీటర్ల ఎత్తులో ఉంటుందండి. మరియు వంద ఎకరాల కొండ ప్రాంతంలో విస్తరించి ఉంది ఈ కోట. మీరు ఎప్పుడైనా Medak వెళ్ళినప్పుడు తప్పకుండా చూసిరండి, చాలా బాగుంటుంది. ఇది ఒక అద్భుతమైన నిర్మాణం కలిగిన కోట అండి. వీలైతే ఫ్యామిలీతో వెళ్ళండి, పిల్లలు మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, చాలా సరదాగా గడుపుతారండి. ఇదండి మెదక్ కోట. Thank you, bye.